వందనాలండి. ఈరోజు క్రిస్మస్ సీజన్లోకి వచ్చాం కదా. ఒక మంచి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునేదానికి, మంచి అంశాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, ఈరోజు క్రిస్మస్ సీజన్లో తండ్రి క్రిస్మస్లోని విధేయత అనే అంశం ధ్యానించుకుంటుండగా తండ్రి, మాకు కూడా అలాంటి విధేయత వచ్చేటట్టుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు క్రిస్మస్ గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ అనేది శాశ్వత కాల పండుగ, కాలపరిమితి లేనిది. మీకా ప్రవక్త తన గ్రంథంలో మీకా 5:2లో పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అని రాయబడింది. అంటే ఆయన ఇప్పటివాడు కాదు, ఇటర్నిటీ నుంచి ఉన్నవాడు. ఆయన కేవలం 33.5 సంవత్సరాలు మాత్రమే ఈ లోకంలో ఉండడానికి నిర్ణయించుకొని వచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. క్రిస్మస్ మహా సంతోషకరమైన పండుగ, జాతి పరిమితి లేని పండుగ. ఎందుకంటే లూకా సువార్త 2:10లో దూతలు వచ్చి గొల్లలతో చెప్తున్నారు, మనకు అందరికి కూడా ప్రకటిస్తున్నారు, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని అన్నాడు. అంటే ఇది కేవలం మన కోసమనే కాదు, అందరికీ, లోకంలో ఉన్న వాళ్ళందరికీ మహా గొప్ప శుభవార్త. యేసుప్రభు రాకడ ప్రపంచమంతటికీ శుభవార్త. అందుకనే ఈనాడు కోట్లాది మంది all over the world celebrate చేసుకుంటూ ఉన్నారు. క్రిస్మస్ మరణ ఛాయను ముగించిన పండుగ. యెషయా 61వ వచనంలో నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అంటూ యెషయా ప్రవక్త ప్రవచనాత్మకంగా మనకి చెప్పాడు. పాపమునకు శిక్ష మరణం. ఆ మరణ ఛాయను లేకుండా చేసిన పండుగ ఇది. యేసు ప్రభు మరణాన్ని జయించి గెలిచాడు. రెండవ మరణం మనకు లేకుండా చేశాడు. యేసు ప్రభు ఉన్నవారికి శిక్షావిధి ఏదీ లేదు అని రోమపత్రిక 8:1లో చెప్పబడింది. మరి మనకి ఏ శిక్ష లేదు అంటే మరణం అంటే రెండవ మరణం. శారీరక మరణం అందరికీ సహజమే, అది అవాయిడ్ చేయలేం. కానీ రెండవ మరణం నరకానికి వెళ్ళి, అంటే యేసు ప్రభు తిరిగి వచ్చినప్పుడు పునరుద్ధానులు అవుతాం కాబట్టి పునరుద్ధానులైన వారందరూ కూడా తీర్పు తీర్చబడి నరకానికి కొంతమంది, పరలోకానికి కొంతమంది వెళ్తారు. మరి పరలోకానికి వెళ్ళే వాళ్ళల్లో మనం ఉండాలి అని మనం నిర్ణయం చేసుకుంటే ఈ పండగ ఆచరించుకోవాలి, యేసు ప్రభువుని నమ్ముకోవాలి. ఈ మరణ ఛాయను లేకుండా చేసిన పండగ ఇది. నరకం అనే రెండవ మరణం నుంచి విడుదల కలిగించిన పండుగ. క్రిస్మస్ చరిత్ర ఆరంభించిన పండుగ. అంటే యేసుప్రభు ఈ లోకానికి వచ్చిన సందర్భము ఎవరూ వ్యతిరేకించలేదు, ఎవరూ దాన్ని అపోజ్ చేయలేరు. ఎందుకంటే క్లియర్గా హిస్టారికల్గా రికార్డ్ చేయబడి ఉంది, క్రీస్తు శకము క్రీస్తు పూర్వము అని. మరి చరిత్ర రెండుగా విభజింపబడింది అంటే యేసుప్రభు వచ్చినాడనే కదా అర్థం. అందుకని దాన్ని మాత్రం ఎవరు వ్యతిరేకించలేరు. క్రిస్మస్ అందరికీ పండుగ, కేవలం క్రైస్తవులకే కాదు. ఈ సత్యం అర్థం చేసుకోవడానికి రెండు వాక్య భాగాలు నేను మీ ముందు ఉంచుతున్నాను. మొదటిది యోహాను 3:16, అందరికీ తెలిసిన వాక్యం. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్నాడు. కేవలం క్రైస్తవుల్ని కాదు, లోకం అంటే సృష్టి యావత్తు, సృష్టిలో ఉన్న మానవులందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందరినీ దేవుడు ప్రేమించాడు. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు అంటే యేసుప్రభు మీద విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన అందరినీ రక్షించడానికి వచ్చాడు, కానీ విశ్వసించిన వారికి మాత్రమే ఆ భాగ్యం కలుగుతుంది. అందుకనే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువే. ఆ మాట కూడా అపోస్తుల కార్యం 10:36లో మనం చూడొచ్చు. పేతురు అనే ఆయన యేసుప్రభు శిష్యుల్లో ఒకడు. ఆయన అనుకుంటా ఉన్నాడు యేసుక్రీస్తు అందరి కోసం రాలేదు, కేవలం యూదుల కోసమే వచ్చాడు, అందుకనే మాకు మాత్రమే ఆయన ప్రభు అని అనుకున్నాడు. కానీ అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో ఎప్పుడైతే కొర్నేలీతో మాట్లాడమని ప్రభు చెప్పాడో ఆ రోజున ఆయన గుర్తించాడు. పేతురు గుర్తించి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఏ భేదము లేదు, ఆయన పక్షపాతి కాడు, అందరికీ ప్రభు అని డిక్లేర్ చేస్తాడనమాట. ఆ విధంగా యేసుక్రీస్తు అందరికీ ప్రభు కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ అందరూ ఆచరించుకోవాలి. మనం చూస్తున్న మన చుట్టుపక్కల చాలామంది చదువుకున్న వాళ్ళందరూ కూడా క్రిస్మస్ ట్రీ పెట్టుకొని క్రిస్మస్ ఆచరిస్తారు. ఎందుకు అనేది పెద్దగా కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ అదొక ఆచారంగా ఆచరిస్తున్నారు. కానీ ఆ ఆచారం వెనుక ఉండే నిజం తెలుసుకుంటే వాళ్ళు ధన్యులవుతారు. ఇక్కడ క్రిస్మస్లోని కొందరు వ్యక్తుల విధేయతను గురించి మనం ధ్యానించుకోవాలి. ఎందుకంటే విధేయత యేసుప్రభు, ముఖ్యంగా యేసుప్రభు విధేయత చూపించకపోతే క్రిస్మస్ వచ్చేదా? విమోచన వచ్చేదా ప్రజలకు? ఒకసారి ఆలోచించండి. క్రిస్మస్ కారణమైన యేసుప్రభు విధేయత చూపించకపోతే మనకు విమోచన ఉండేది కాదు. తండ్రి అయిన దేవుడు మన విమోచన కొరకు ఆయన పంపాడు. ఈ విమోచన కార్యక్రమంలో ముగ్గురు వ్యక్తులు ఇన్వాల్వ్డ్. త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి ఈ ప్రణాళిక చేశాడు, కుమారుడు నెరవేర్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మన మధ్య ఉండి దాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అందుకని ఇది చాలా ఇంపార్టెంట్, మనం అర్థం చేసుకోవాలి. ఆయన యేసుక్రీస్తు విధేయత చూపించకపోతే ఎలాగా?
అంటే దేవుడే కదా, దేవుడే విధేయత, దేవుడే తను తను తగ్గించుకుని ఈ లోకానికి రావాలి అనే నిర్ణయం తీసుకోకపోతే మనం ఎక్కడుండేవాళ్ళం? విమోచన కొరకు ఆయన పంపాడు. అది ఎప్పుడు జరిగిందంటే తన సమయంలో, తగిన సమయంలో. పౌలు గలతీ 4:4-5 వచనంలో ఈ విధంగా రాశాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రులం కావలెనని ధర్మశాస్త్రములకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రములకు లోబడిన వాడాయను. ఎంత చక్కగా రాయబడింది చూడండి. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు ప్రతిదీ తన సమయమందే చేస్తాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు అనేది దాని గురించి ఇంకా కొన్ని చెప్తాను మీకు. ఆయన సమయంలో దేవుడు తన కుమారుని పంపాడు. ఆయన స్త్రీ యందు పుట్టి, స్త్రీ యందు పుట్టి అనేది ఎందుకు ఇక్కడ చెప్పబడిందంటే, ఆయన స్త్రీ పురుషుల కలయిక ద్వారా పుట్టినవాడు కాదు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని ప్రవచనాత్మకంగా చెప్పిన మాట ఇక్కడ నెరవేరింది. పరిశుద్ధాత్మ శక్తితో మరియ గర్భం ధరించింది. మరి మనము దత్తపుత్రులము కావాలనని, దత్తపుత్రులము అంటే ఎంత గొప్ప విషయం. మామూలు పిల్లల కంటే దత్తత తీసుకున్న వాళ్ళని చాలా ముద్దుగా మురిపంగా చూసుకుంటారు తల్లిదండ్రులు. అంతేకాకుండా యూదుల కాలంలో దత్తపుత్రత్వము అనేది ఒక పెద్ద ఉత్సవం లాగా చేసి చాలా గొప్పగా ఘనంగా చేస్తారనమాట. తండ్రి అయిన దేవుడు మనల్ని దత్తపుత్రులం చేసుకోవాలని తన ఏకైక కుమారుని మన కోసము బలిగా అర్పించాడంటే ఎంత గొప్ప ప్రేమ అండి అది. మనల్ని అందరినీ తన పుత్రులుగా, తన దత్తపుత్రులుగా చేసుకోవాలని తన ఏకైక కుమారుణ్ణి మన కోసం బలిగా పంపించాడు. అంతకంటే గొప్ప ప్రేమ ఎక్కడైనా చూస్తామా మనం? అయితే ఈయన వచ్చి ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ధర్మశాస్త్రమునకు లోబడి ఉండడము అంటే మోషే ద్వారా ధర్మశాస్త్రం ఇచ్చాడు దేవుడు. అది ఊరికే క్రమశిక్షణలో పెట్టడానికి, ధర్మశాస్త్రం పాటించడం ద్వారా పరలోకానికి వెళ్ళరు. అది కేవలం ఒక పెద్ద బాల శిక్ష లాంటిది. దానికి లోబడి ఉండి మేము ధర్మశాస్త్రం పాటిస్తున్నాం కాబట్టి మేము తప్పనిసరిగా పరలోకానికి వెళ్తాము అని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ అది తప్పు అని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. వారిని ఆ ధర్మశాస్త్రం నుంచి విడుదల గావించడానికని యేసుప్రభు ధర్మశాస్త్రానికి లోబడినాడు. నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయుటకు రాలేదు, కానీ ధర్మశాస్త్రం నెరవేర్చుటకు మీకోసం వచ్చానని చెప్పాడు ప్రభు. అంటే ధర్మశాస్త్రం నెరవేర్చాలి అని తనే రూల్కి పెట్టాడు కాబట్టి ప్రజలు ఎలాగో ధర్మశాస్త్రం నెరవేర్చలేరు, వాళ్ళ బదులు నేను నెరవేరుస్తాను అని ఆయన మన బదులుగా ఆయన ధర్మశాస్త్రానికి లోబడినాడు.
కాలం సంపూర్ణమైనప్పుడు అని అంటే దేవుడు తన ప్రణాళిక ప్రకారం ప్రతిదీ కూడా చేస్తాడు. మానవాళి విమోచన అనే గొప్ప రక్షణ కార్యానికి ఒక సమయం నిర్ణయించి ఆ ప్రకారమే నెరవేర్చాడు. ధర్మశాస్త్రం ద్వారా మానవుల పాపపు జీవితాలకు విమోచన లేదనియు, దేవుని నీతి కొలబద్దకు దరిదాపులకు కూడా వారు రాలేరని తెలుసుకున్న దేవుడు ఒక కొత్త రక్షణ మార్గం తన కుమారుని ద్వారా చూపించాడు. యేసుప్రభు పుట్టినప్పుడు ఆయన రాకడ కొరకు పరిస్థితులన్నీ అనుకూలపరిచాడు. బబులోను చెర నుంచి విడుదలైన వచ్చిన తర్వాత యూదులు విగ్రహారాధన పూర్తిగా మానేశారు. బబులోను నుండి వచ్చిన తర్వాత ఎజ్రా అనే నాయకుడు, యాజకుడు ధర్మశాస్త్ర ప్రకారం జీవించడానికి తిరిగి ప్రారంభం చేశాడు. కాబట్టి వారు విమోచకుని కొరకు మాత్రమే ఎదురు చూస్తున్నారు. అయినా వచ్చినప్పుడు గుర్తించలేకపోయారు. దేవుడు సామాజికంగా కూడా పరిస్థితులు అనుకూలపరిచాడు. అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలపరిచిన తర్వాతనే యేసుప్రభు వచ్చాడు. అంతకుముందు విగ్రహారాధికులుగా ఉన్నారు. వాళ్ళు యేసుప్రభువును నిజమైన దేవుడిగా అంగీకరించలేకపోయారు. కానీ ఎప్పుడైతే బబులోను చెరలోకి పోయారో ఆ తర్వాత వాళ్ళు తెలుసుకున్నారు. ఇక్కడ సామాజికంగా కూడా పరిస్థితులు అనుకూలపరిచాడు దేవుడు. మీకు బాబెల్ గోపురం ఇన్సిడెంట్ గుర్తుంది కదా, ఆదికాండం 11లో కనపడుతుంది. అక్కడ ఏం జరిగింది? అందరూ ఒకే భాష మాట్లాడేవాళ్ళు, అందరూ కలిసి దేవుడి ప్రణాళిక ఏంటి, అందరూ ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోవాలని. కానీ వీళ్ళేం చేశారు? అందరం ఒకచోటే ఉంటాము, ఒక పెద్ద గోపురం కట్టుకొని పరలోకానికి ఎక్కిపోవచ్చు, మనం పెద్ద గొప్ప పేరు సంపాదించుకుంటాము అని దేవునికి ప్రణాళికకు విరుద్ధంగా వాళ్ళు చేశారు. చేసినప్పుడు దేవుడు దిగి వచ్చి వాళ్ళందరి భాషలు తారుమారు చేసినందువల్ల వాళ్ళందరూ చెదిరిపోయారు. ఇప్పుడైతే వాళ్ళందరి భాష ఒకటే అయితేనే కదా ప్రభు గురించి తెలుసుకోవడానికి వీలవుతుంది. అందుకని దేవుడు ఏం చేశాడంటే అది రివర్స్ చేశాడు. గ్రీకు భాష, గ్రీకు సంస్కృతి కామన్ చేసేసాడు ప్రపంచవ్యాప్తంగా. గ్రీకు భాష అందరు మాట్లాడడము, అందరూ అర్థం చేసుకోవడం తెలిసింది కాబట్టి సువార్త గ్రీకు భాషలో అందరికీ పంపించడానికి వీలైంది. అంతేకాకుండా రాజకీయంగా కూడా ఆయన పరిస్థితులు అనుకూలపరిచాడు. రోమా సామ్రాజ్యం స్థిరపడిందప్పటికీ రోడ్డు, రవాణా, నౌకాయాన వసతులు సమకూరి సువార్త త్వరితగతిన ప్రబలుటకు దోహదపడింది. ఇటువంటి అనుకూల పరిస్థితిలో దేవుడు తన కుమారుని పంపాడు. అంతేకాకుండా ఒక 6 నెలల ముందే బాప్తిస్మిచ్చి యోహానును తన మార్గం సరళం చేయడానికి పంపించాడు. విమోచకుని కొరకు ఎదురు చూస్తున్నారు కదా, దేవుని రాజ్యం సమీపంగా ఉంది, మారు మనసు పొందండి అని ప్రకటిస్తూ 6 నెలల ముందే బాప్తిస్మిచ్చి యోహాను ఈ లోకానికి వచ్చాడు.
అంతటి గొప్ప దేవాదేవుడు మరియ కుమారునిగా ఈ లోకంలో ప్రత్యక్షమయ్యాడు. ఆకాశం సింహాసనంగాను భూమి తన పాదపీఠంగా కలిగి ఉన్న గొప్ప సృష్టికర్త పాపులమైన మన కొరకు నరావతారంలో ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావంను ధరించుకొనక అబ్రహాము సంతానం స్వభావం ధరించుకొని ఉన్నాడు అని హెబ్రీ 2:16 రాయబడి ఉంది. దేవుడు మానవులకిచ్చిన వాగ్దానం ప్రకారము ఆయన స్త్రీ సంతానంగా రక్తమాంసాలతో ఈ లోకానికి వచ్చాడు. దేవుడు దేవదూతలు ఆత్మస్వరూపులు కాబట్టి వారిలో రక్తమాంసాలు ఉండవు. హెబ్రీ పత్రిక 9:22 ప్రకారము రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలగదు. కాబట్టి ఆయన సంపూర్ణ మానవునిగా వచ్చాడు. ఆయన జన్మ అంతా కూడా లేఖనం నెరవేర్పే. మనము దత్తపుత్రులం కావాలని దేవుడు తన కుమారుని మనకు బహుమతిగా పంపాడు. మరి ఇదే క్రిస్మస్ యొక్క గొప్ప సత్య సువార్త. ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు ఆయన ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయను అని చదువుకున్నాం కదా. ధర్మశాస్త్రము అంటే పాత నిబంధనలో మానవాళికి మోషే ద్వారా దేవుడిచ్చిన ఆజ్ఞలు. ఇవన్నీ నేను ఇంతకుముందే చెప్పాను. అందుకే మనకు బదులుగా ఆయన లోబడ్డాడు అని అనుకున్నాం. ఆయన మరి ఇంత చేసిన ఆయనకు మనమేం చేయగలము అంటే ఆయనకు విధేయులుగా ఉంటూ ఆయన చూపిన విధేయత మనం కూడా చూపించాలి. తర్వాత ఆయన విధేయత గురించి గొప్ప వాక్యభాగము, ఒక అద్భుత వాక్యభాగము ఫిలిప్పీ పత్రికలో ఉందండి. అది మీకు చదివి వినిపిస్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8 వరకు. ఆయన అంటే యేసుప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపంను ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకంటే గొప్ప విషయం మనం అర్థం చేసుకోలేం. ఎంత విధేయత! సిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. సిలువ మరణం చాలా భయంకరమైన ఘోరమైన శిక్ష. చాలా భయంకరమైన పాపం చేసిన వాళ్ళకే సిలువ మరణం విధించేవాళ్ళు రోమా చక్రవర్తులు. అటువంటి నీచమైన తగ్గింపబడిన పరిస్థితి యేసుప్రభు నీ కోసం నా కోసం చేశాడు. ఎందుకని? మనల్ని విమోచించడానికి, తనతో పాటు తన రాజ్యంలోకి తీసుకుపోవడానికి. మరి అటువంటి గొప్ప దేవాదేవుడు విధేయత చూపిస్తే మనమెంత విధేయత చూపించాలి? ఒకసారి ఆలోచించండి.
తర్వాత ఈ క్రిస్మస్ సీజన్లో విధేయత చూపించిన వాళ్ళల్లో ఇంకా కొంతమందిని చూస్తే మరియమ్మ చాలా ధన్యురాలు. మరియ గురించి లూకా సువార్తలో మనం చూడొచ్చు. లూకా సువార్త 1వ అధ్యాయంలో 38 నుంచి మనం చూస్తే చాలా విషయాలు మనం గమనించవచ్చు ఇక్కడ. అక్కడ లూకా సువార్త 1వ అధ్యాయము 38 నుంచి మనం 31 నుంచి 28 నుంచి చూడొచ్చు. ఆమె చాలా దైవభక్తి గల అమ్మాయి, చిన్న వయసులో అమ్మాయి, 14-15 ఏళ్ళ కంటే ఎక్కువ ఉండవు. ఆమె దగ్గరికి దూత వచ్చాడు. దూత వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాడు. ఆ తర్వాత దేవుడు ఎంత గొప్పగా కార్యం చేస్తున్నాడో తన విషయంలో చెప్తున్నాడు. భయపడకుము, దేవుని వల్ల నువ్వు కృప పొందితివి. ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును అని ఇవన్నీ చెప్పిన తర్వాత ఈమెకు ఒక అనుమానం వచ్చింది. నేను పురుషుణ్ణి ఎరగని దానను కదా, నాకు ఎట్లా గర్భం వస్తుంది అని అడిగినప్పుడు, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనుడు గనక పుట్టుపో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పంగానే వెంటనే ఆమె, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక నేను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయాను. చూడండి ఎంత విధేయతో. ఆమెకి ఏం అర్థం కాలే. యోసేపుతో ప్రదానం చేయబడి ఉంది. మరి అటువంటి సమయంలో అంత రిస్క్ తీసుకోవడం కదా. పెళ్లి కాకముందే గర్భవతి అవుతే ఎంత భయంకరమైన రిజల్ట్స్ ఉంటాయి. దానివల్ల ఎంత అవమానం పొందుతుంది. తనే కాకుండా తన కుటుంబము, యోసేపు అందరు కూడా అవమానం పాలు అవుతారు. మరి తనను వెలివేయచ్చు కూడా. అటువంటి రిస్క్ ఆమె తీసుకుంది. ఎందుకంటే ఆమె దేవుణ్ణి భక్తురాలు, దేవునికి విధేయత చూపించాలని అనుకుంది. పరిస్థితులు ఎలా ఉంటే ఏంటి, దేవుడు చూసుకుంటాడు. ఇటువంటి విధేయత మనలో కూడా కనపడాలండి. మనం దేవుని మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు నీతి నిమిత్తం హింసింపబడి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని యేసుప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు. మరి ప్రభువు కోసం మనం పాటుపడుతూ ఉన్నప్పుడు, ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నా కూడా విధేయత చూపిస్తే దేవుడు మనల్ని చూసి సంతోషించి మనకు గొప్ప విజయం దయచేస్తాడు. ఎప్పుడు కూడా విధేయత, విశ్వాసము ఉంటే విజయం తప్పనిసరిగా మనకు వస్తుంది. సమాజం నుంచి వెలివేస్తారేమో అన్న ఆలోచన ఆమెకి రాలేదు. అయినా కూడా తనే తెలుసుకుంటుంది, నేను ధన్యురాలను, ప్రపంచంలో అందరికంటే ధన్యురాలు మరియా. ఆమె ప్రభువును తన గర్భాన్ని మోసింది. తన గర్భాన్ని కొన్ని నెలలు అద్దెకిచ్చిందనమాట. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ఒక మార్గం ఆమె గర్భం ద్వారా ఇచ్చిందనమాట. లోకానుసారంగా ఆమెకి ఏ యోగ్యతలు లేవు. చిన్న బాలిక, పేదరాలు, ఆడపిల్ల. కానీ ఆమెలో దేవుడు చూసిన యోగ్యతలు ఆమె విశ్వాసము, విధేయత. మనలో కూడా దేవునికి అవే కావాలి. మనం దేవునికి ఇచ్చే క్రిస్మస్ కానుకగా ఈ లక్షణాలు మనం అలవర్చుకోవాలి. మూడవ వ్యక్తి యోసేపు. యోసేపు ఈయనను అన్సంగ్ హీరో అనొచ్చు. అంటే పెద్దగా ఆయన గురించి ఎవరు మాట్లాడరు, కానీ ఆయన చేసిన త్యాగం చాలా గొప్పది. యోసేపు గురించి మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కనపడుతుంది కదా. 18వ వచనం నుంచి నేను 21 వరకు నేను చదువుతాను. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారి ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఆ సంగతుల గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. ఈ చెప్పిన తర్వాత వెంటనే అతను విధేయత చూపించాడు. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. ఈ మాటల్లో చూడండి, ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను అంటే యోసేపు ప్రదానం చేయబడి ఉంది. తర్వాత ఆమెను రహస్యంగా విడనాడాలనుకున్నాడు, కానీ దూత మాట విని విధేయత చూపించాడు. యోసేపు విధేయత 3 విషయాల్లో చూపించాడు. ఆమెను వివాహం ఆడాడు, ఇంట చేర్చుకున్నాడు, కానీ బిడ్డ పుట్టే వరకు ఆమెను కూడలేదు. ఆమెతో ఫిజికల్ శారీరక సంబంధం లేకుండా గడిపాడు. ఎందుకంటే ఆమె పరిశుద్ధురాలు, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి ఉంది. ఆ పుట్టబోయే బిడ్డ దేవుని బిడ్డ. అది నమ్మాడు కాబట్టి, విశ్వసించాడు కాబట్టి విధేయత చూపించాడు. ఆయన గురించి చాలా గొప్పగా, ఆయన చేసిన త్యాగం చాలా గొప్పగా మనం గుర్తించవచ్చు. యవనస్తుడు అయినా కూడా ఆమెను కూడకుండా, ఆమెతో ఉంటూ కూడా ఆమెతో శారీరక సంబంధం లేకుండా తను తను కంట్రోల్ చేసుకోగలిగాడు. మరి అటువంటి గొప్ప త్యాగము యోసేపులో కనపడుతుంది. ఇదంతా దేవుని ప్రణాళిక. దేవుడు ఎన్నుకున్న ప్రజలు తనకు విధేయత చూపిస్తారనే విశ్వాసంతో ఆయన ఎన్నుకున్నాడు. ఆయన సార్వభౌముడు, ఆయనకు సమస్తం తెలుసు. మరి అటువంటి వాడిని ఎన్నుకున్నాడు. తర్వాత ఎక్కడికి దేవుడు వెళ్ళమన్నా కూడా అక్కడికి యోసేపు భార్యను బిడ్డలను తీసుకొని వెళ్ళాడు. యోసేపు మాట్లాడడం మనం ఎక్కడా చూడలేదు, కానీ క్రియారూపకంగా విధేయత చూపించాడు. అదే అండి ఆయన గొప్పతనం. ఎక్కడా మాట్లాడలే, కేవలం విధేయత చూపిస్తూ ముందుకు సాగాడు. తర్వాత నాలుగవ వ్యక్తులు అనొచ్చు ఇక్కడ గొర్రెల కాపర్లు. గొర్రెల కాపర్లు లూకా 2లో మనం వాళ్ళని గురించి చూడొచ్చు. గొర్రెల కాపర్లు వాళ్ళు యేసు ప్రభువును మొదటిగా చూసే భాగ్యం వాళ్ళకి దక్కింది. వాళ్ళ గురించి మనము లూకా సువార్త 2వ అధ్యాయంలో చూడొచ్చు, 8వ వచనం నుంచి కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చినాడు. వచ్చి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రభు అయిన క్రీస్తు, మీరు వెళ్ళి చూడండి అని చెప్పి వాళ్ళతో చెప్పాడు. వెంటనే వాళ్ళు విధేయత చూపించారు. తమ గొర్రెల మందను అక్కడే ఓపెన్ ప్లేస్లో వదిలిపెట్టేసి వాళ్ళు దేవుని కుమారుని చూడ్డానికి, మెస్సయ్యను చూడ్డానికి పరిగెత్తి వెళ్ళారు. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేముకు వెళ్ళి చూతము రండిని ఒకరితో ఒకటి చెప్పుకొనిరి. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. విధేయతలో ఇదొక మాట భాగం అన్నమాట. వాళ్ళు చూశారు, తర్వాత వాళ్ళు చూసిన విషయాలు అందరికీ ప్రచారం చేశారు. విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా మాటలు తన హృదయంలో భద్రం చేసుకుంది అని రాయబడింది. ఇక్కడ యేసుప్రభువుని చూసే గొప్ప భాగ్యము ఈ అంటే వీళ్ళు వెలివేయబడిన వారు. యాక్చువల్గా యూదులు గొర్రెల కాపర్లను అంటే వాళ్ళల్లో తక్కువ స్థాయిలో వాళ్ళు అనమాట. వాళ్ళని గొర్రెలు కాచేదానికి మాత్రమే వాడుకుంటారు. మరి అటువంటి వాళ్ళని దేవుడు ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాడు చూడండి. మొదటిగా ప్రభువుని చూసే భాగ్యం వాళ్ళకే దొరికింది. మరి ఇటువంటి వాళ్ళు దేవుని సన్నిధికి ఏ బహుమతులు తీసుకెళ్ళలేదు, కానీ వాళ్ళు ఏం చేశారంటే గొప్ప బహుమతి. మొదటి సమూయేలు 15:22 ప్రకారము బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని సమూయేలు ప్రవక్త చెప్పిన మాటలు గుర్తుకు చేసుకోవాలి. సౌలుకు చెప్తాడు. ఈ వాక్య ప్రకారము విధేయత చూపించారు. వారు వెళ్ళి ఆరాధించి చూచిన దాన్ని అందరికీ ప్రకటించారు. మనం కూడా విధేయతతో క్రీస్తును ప్రకటించాలి. క్రిస్మస్ సమయంలో క్రీస్తుని గురించి ప్రకటించడం చాలా సులభం. మనమంతా ఇల్లు డెకరేట్ చేసుకొని అందరినీ పిలిచి కాస్త టీ, కాఫీ, టీలు లేకపోతే కేకులు ఇస్తే ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇస్తున్నారు అని అడిగినప్పుడు మన సంతోషం వాళ్ళతో పంచుకోవచ్చు. దేవుని ప్రేమను వాళ్ళకి చెప్పచ్చు. ఇది సరైన సమయం క్రీస్తును ప్రకటించడానికి. గొల్లలు వాళ్ళు సంతోషంగా ప్రకటించారు, వాళ్ళు సంతోషం అనుభవించారు. మనము క్రీస్తులో ఉన్న ఆనందం అనుభవిస్తున్నప్పుడు మనతో పాటు మన ప్రియులందరూ కూడా ఆ సంతోషాన్ని పంచుకోవాలి అన్న ఆలోచన మనం కలిగి ఉండాలి. తర్వాత జ్ఞానులండి. మత్తయి 2వ అధ్యాయంలో వాళ్ళ గురించి రాయబడింది. జ్ఞానులు ఆరాధించిరి అని పాడుకుంటాం కదా. జ్ఞానులు నక్షత్రాన్ని చూసుకుంటూ ఒంటెల మీద దాదాపు 2.5 సంవత్సరం ప్రయాణం చేశారు అని చరిత్ర చెప్తుంది. చాలా దూరం కదా ఆ టైంలో, ఆ కాలంలో ప్రయాణపు సౌకర్యం ఏం లేదు. వాళ్ళు ఎంత ధనవంతులైనా కూడా వాళ్ళు ఒంటెల మీద ప్రయాణం చేయాల్సిందే, ఎడార్లలో ప్రయాణం చేయాలి కదా. చాలా కాలం ప్రయాణం చేసి రక్షకుని కనుగొన్నారు. ఆయనకు తగిన కానుకలు సమర్పించారు. వాళ్ళు జ్ఞానులు కాబట్టి వాళ్ళు నక్షత్రాన్ని చూసి వాళ్ళకి తెలిసింది. వాళ్ళకి అస్ట్రానమీ తెలుసు కాబట్టి అంతకుముందు ధర్మశాస్త్ర వాళ్ళు బబులోను రాజ్యంలో యూదులు వదిలిపెట్టిన కొన్ని గ్రంథాలు చదివినందువల్ల ప్రవచనాత్మకంగా యూదుల రాజు పుడతాడు అని వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ రోజు ఈ నక్షత్రం కూడా ఉదయిస్తుంది అని బిలాం ప్రవక్త చెప్పిన మాటలను బట్టి వాళ్ళు గుర్తించి ఆ నక్షత్రం ఆధారం చేసుకొని దాన్ని వెంబడిస్తూ నజరేతుకు వెళ్ళారు. ముందు బెత్లెహేంకి వెళ్ళారు. అక్కడ హేరోదు రాజు భయపడిపోయాడు. అదంతా జరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి తగిన కానుకలు సమర్పించారు. రాజుగా గుర్తించటం చేత బంగారు ఇచ్చారు, యాజకునిగా గుర్తించటం చేత సాంబ్రాణి ఇచ్చారు, ప్రవక్తగా గుర్తించటం చేత బోలాన్ని అర్పించారు. యేసుప్రభు ఈ లోకంలో 3 పాత్రలు పోషించాడు. ఆయన రాజు, యాజకుడు, ప్రవక్త. ఈ మూడు పాత్రలు పోషిస్తారని ప్రవచనాత్మకంగా చెప్పినట్లుగా వాళ్ళు గుర్తించి ఈ 3 బహుమతులు ఆయనకిచ్చారు. వారు చేసిన ఆరాధన ద్వారా విధేయత చూపించారు. ఇప్పుడు మనం చదివినటి అన్నీ కూడా, మనం విన్నటి అన్నీ కూడా మన హృదయం అనే పెట్టెలు తెరిచి ప్రేమ, ఆరాధన, విధేయత ఆయనకు సమర్పించాలని మనము కోరుకోవాలి. మరి విధేయత అనేది చాలా అవసరం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, క్రిస్మస్ సందర్భంగా విధేయత చూపించిన వారిని గురించి జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. మరి మేము ఈ క్రిస్మస్ సందర్భంగా సంతోషిస్తున్న సమయాన విధేయత చూపించేది మాకు నేర్పించండి తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకొని మీ సన్నిధిలో మీ వాక్య ప్రకారం నడుచుకుంటూ మీ నామ మహిమార్థం జీవించేటట్టుగా ఆశీర్వదించమని, క్రిస్మస్ శుభ సందేశం, క్రిస్మస్ సువార్త, సత్య సువార్తను అందరికీ ప్రకటించడానికి వీలుగా మమ్మల్ని తయారు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.